బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. గిరిజనులకు ఉద్యోగ భద్రత కల్పించే వరకు ప్రత్యేక డిఎస్సి ఆపివేయాలని వైసీపీ నేతలు డిమాండ్ చేశారు. ఇదే అంశంపై పాడేరు ఐటీడీఏ పాలకవర్గ సమావేశంలో నినాదాలు చేశారు. మీటింగ్కు వచ్చిన మంత్రి సంధ్యారాణి వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో కాసేపు సమావేశంలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ సమయంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేదని, వాలంటరీ కొలువులు ఇచ్చి యువతను మోసం చేశారని మండిపడ్డారు మంత్రి. జీవో నెంబర్ 3ను వైసీపీ హయాంలోనే తొలగించారని, ఆ విషయాన్ని వైసీపీ నేతలు గుర్తు తెచ్చుకోవాలన్నారు.
100కి 100% ఎస్టీలు ఉన్నప్పుడు కేవలం 30 పోస్టులకి పిలిస్తే ఇచ్చేసారు. మా ఆదివాసులకి ఇక్కడ అన్యాయం జరుగుతుంది. ఏదైనా ప్రత్యామ్నాయ కాదండి, మేము నిజంగానే జియో నెంబర్ దృష్టిలో పెట్టుకొని ఆ రోజు DSC ఆపాము.
అన్యాయం జరిగినప్పుడు ఏం చేశారు?
జియో నెంబర్
గిరిజనులకు ఉద్యోగ భద్రత కల్పించే వరకు ప్రత్యేక డిఎస్సి ఆపేయాలని వైసీపీ నేతలు డిమాండ్ చేశారు. ఇదే అంశంపై పాడేరు ఐటీడీఏ పాలకవర్గ సమావేశంలో నినాదాలు చేశారు. మీటింగ్కు వచ్చిన మంత్రి సంధ్యారాణి వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు,
మురళి, ఈ రోజు అంటే చాలా కాలం తర్వాత అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లాలోని పాడేరు ఐటీడీఏలో సర్వసభ్య సమావేశం అయితే ఈ రోజు జరిగింది. సర్వసభ్య సమావేశానికి ఆ మంత్రి హోదాలో gummadi sandhyarani అయితే హాజరవడం జరిగింది. అదేవిధంగా జిల్లా పరిషత్ సంబంధించి కూడా జిల్లా పరిషత్ చైర్మన్, కలెక్టర్లు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలు కూడా హాజరయ్యారు. ఆ గిరిజన సమస్యల మీద చర్చించడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలోనే స్థానిక ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఆ ఎమ్మెల్యేలు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ సుభద్ర కూడా ఒక్కసారిగా ఆ సమీక్షని అడ్డుకుంటూ ముందు గిరిజనుల సమస్యలకు అడ్డంకిగా ఉన్నటువంటి జీవో నెంబర్ 3ని మళ్ళీ పునరుద్ధరించాలి, గతంలో రద్దు చేశారు, దాన్ని పునరుద్ధరించాలని, అదేవిధంగా గిరిజన యువకులకు ఉద్యోగ భద్రత కల్పించే విధంగా చర్యలు తీసుకుంటూ అంతవరకు కూడా డిఎస్సి నిలుపుదల చేయాలంటూ ఆ మంత్రి ప్రసంగానికి అయితే అడ్డు తగలడం జరిగింది. దీంతో ఒక్కసారిగా సర్వసభ్య సమావేశం అయితే గందరగోళంగా మారింది. ఇది కాస్త దారి తప్పి సమస్యల మీద సమీక్ష కాస్త కూడా పార్టీల నాయకుల మధ్య వాగ్వివాదంగా ఒక రాజకీయ వేదికగా అయితే సమావేశం మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే మంత్రి కూడా అసహనం వ్యక్తం చేస్తూ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులపై ఆగ్రహం వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఆ జీవో నెంబర్ 3 అనేది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రద్దు చేసింది. అప్పుడు మీరు రద్దు చేసి ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని నిలదీయడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా విరుచుకుపడ్డారు. అదే నేపథ్యంలో డిఎస్సి కూడా ఇప్పుడు ఆపడం జరగదు, ఆల్రెడీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది కాబట్టి డిఎస్సి ఇప్పుడు ఆపడం జరగదంటూ కూడా కరాఖండిగా చెప్పడంతో సభ అంతా కూడా గందరగోళంగా మారిపోయింది. దాని తర్వాత కూడా చాలా వరకు సమావేశాన్ని నిర్వహించే అవకాశాలు లేకపోవడంతో తూతూ మంత్రంగా అయితే సమావేశాన్ని నిర్వహించి అక్కడి నుంచి అయితే మంత్రి వెళ్లిపోవడంతో స్థానికంగా కూడా గిరిజనుల సమస్యలపై సమీక్షించాడు. చాలా కాలం తర్వాత నిర్వహించే సమావేశం కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి మీద అయితే దృష్టి పెట్టలేకపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అరకు పాడేరులో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సుభద్ర కూడా ఈ సమావేశంలో పూర్తిగా పార్టీల తమ ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి లేదా పార్టీ ఉనికిని చాటుకునే విధంగా సమావేశాలను అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు. కావాలని గందరగోళం సృష్టించారంటూ కూడా ఆ కూటమి నాయకులు కూడా అక్కడ జీసీసీ చైర్మన్ గా ఉన్నటువంటి శ్రవణ్ కుమార్ కూడా ఆరోపించడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు ఏదైతే ప్రజల సమస్యల మీద నిర్వహించాల్సినటువంటి ఐటీడీఏ సమావేశం కాస్త కూడా రాజకీయ వేదికగా మారిపోయిందని చెప్పుకోవచ్చు Murali.
Right, thanks for updates Raju.